ఈరోజైతే నాది రెండో శనివారం కదా. రెండో శనివారం, మొన్న శనివారం నేను ఏడు శనివారాల వ్రతం చెప్పినాను కదా. ఈరోజు అయితే రెండో వారం. ఇదైతే ఈరోజు మా ఏడుకొండల స్వామికి అయితే తులసిమాలగా తెచ్చినాను. ఇప్పుడు నేను నా నా పెళ్ళైన కొత్తలో తీసుకునేటి చిన్న దేవుళ్ళు ఉన్నాయి కదా, అలివేలు మంగమ్మ వెంకటేశ్వర స్వామి ఎండిటివి, అవి అయితే అప్పుడెప్పుడో తీసుకునేటివి. ఇది గణపతి స్వామి అని అప్పుడే తీసుకునింది. శంకు చక్రాలు అయితే ఒక సంవత్సరం ముందు నేను వరలక్ష్మి ఇది ఏడు శనివారాల వ్రతం చేస్తామంటే అప్పుడు తెచ్చుకున్నాను అనమాట. నేను నెల్లూరులో ఉన్నప్పుడు ఇది తెచ్చుకున్నాను అనమాట. చాలా బాగుంటాయి పూజ చేసుకునేటప్పుడు పెట్టుకుంటే. ఈరోజు అయితే నేను పిండి అయితే పిండి దీపాలు పెట్టాను కదా, దాని గురించి అంతా చెప్తాను మీకు అందరికీ. నేను పొద్దున్నే చేసుకోను అనమాట ఏడు శనివారాల వ్రతం ఏ దీపాలు అది సాయంత్రం చేసుకుంటాను. ఎందుకంటే మనం ఇంట్లో మనకు అన్నీ చేసుకునే తలకి అది ఎండబడిపోతుంది. అటు చేసుకొని నాకైతే నచ్చదనమాట. పొద్దు ముంచిన చెయ్యాలంటే నాకు నచ్చదు. అందుకని నేను సాయంత్రం ఇంక పొద్దు గూకుతుంది అనగా నేనైతే ఇట్ట దీపాలు పిండి దీపాలు అయితే పెట్టుకుంటాను. చాలామంది ముడుపు గురించి చెప్పిన అడిగినారు. వాళ్ళకందరికీ నేనేం చెప్తానంటే, ముడుపు అంటే మనం ఏదైనా కోరిక కోరుకొని ముడుపు అనేది మనం మంచి తెల్ల గుడ్డ తెచ్చుకొని దాన్ని పసుపు పూసుకొని ఎండబెట్టి దాంట్లో అయితే మనకు నచ్చినంత డబ్బులు అయితే వేసుకోవచ్చు. రెండు ఎలకలు, లవంగం రెండు, పచ్చకర్పూరం వేసి కొన్ని అత్యంతలు అవన్నీ వేసి అవన్నీ వేసి మూట కట్టి ముడుపు అయితే పెట్టుకుంటాము. అట్టయితే పెట్టుకుంటాను అనమాట నేను. అది మన కొండకి ఎత్తకపోతాం కదా, ఇది పొద్దున్న నానేసి ఉన్నా కదా, అవి సాయంత్రానికి నాన్నే బాగా కడిగి ఇంకా నేనైతే మిక్సీలో వేసి ఆడిచ్చినాను. నేను పిండితో అయితే పెట్టను, పొడి పిండితో పెట్టను, నేను తడి పిండితోనే పెడతాను. ప్రతిరోజు శనివారం నానబోసుకొని చేసుకుంటాను. ఇంకా బెల్లం కొంచెం అంటుపండు వేసి అయితే నేను పిండి అయితే చేసుకుంటాను. ఇంకా అంటుపండు అయ్యి బేచనానని చెప్తున్నాను అనమాట మీకు. ఇంకా పిండి అంతా కొంచెం నీళ్ళు నీళ్ళుగా మనం దీపం వచ్చేలాగా చేసుకోవాలా, అటైతే చేసుకుంటాను నేను. అందుకే మీకు చూపించాను చూడండి తడిపిండి కానీ అని చెప్తున్నాను. కొంతమంది అయితే బయట కొనుక్కొచ్చుకుంటారు కదా ఇల్లు లేని వాళ్ళు, అట్టయితే కొంతమంది పెట్టుకుంటారు. నేనైతే ఇట్ట పెట్టుకుంటాను. ఇంకా అంటిపండు వేసి కొంచెం అయితే బెల్లం నీళ్ళు వేసి కలిపేసి ముద్దగా చేద్దాం అనుకున్నాను. ఇంకైతే అది అటు పక్కన పెట్టుకొని ఇంకా మీకైతే చూపించాను ఎట్లా పిసుక్కోవాలో. కొంచెం అయితే నాకు జారుగానే వచ్చింది. ఇంకా నా దగ్గర ఇంకా పొడి పిండి ఉండింది కదా, కొంచెం అయితే ఎత్తి పెట్టుకోవాలా, ఎందుకైతే మనకైతే అందాజు తెలియదు కదా. అందుకే ఆ పిండి వేసి కలిపి మళ్ళీ గట్టిగా చేసుకున్నాను. గట్టిగా వచ్చింది, మీకు అందరికీ చూపించాను. ఈ ఏడు శనివారం వ్రతం అంటే చాలా మంచిది. భక్తితో చేసి మనం అనుకున్నది ఖచ్చితంగా నెరవేరుతుంది. నేను అట్ట అనుకుని ప్రతి సంవత్సరం చేసుకుంటాను. నేను ఎక్కాలనుకుంటే ఎక్కుతా, ఎంత కఠినమైనా కానీ ఏ కొండ అయితే ఎక్కిపోతాను. అటు నేను ఎన్నో మాటలు ఎక్కినాను, పసుపు కుంకుమ పెట్టినాను, మల్లెపూలు మెట్టు మెట్టుకు పెట్టినాను, కర్పూరం మెట్టు మెట్టుకు పెట్టినాను, అట్ట ఏడు శనివారాలు అట్టయితే పెట్టున్నాను. ఇది మాదిరి గట్టిగా వచ్చింది. ఇంకా అందుకు చూపించినాను మీకు. ఈ మాదిరి వంట చేసుకుంటే సరిపోతుందిలే అనుకుంటున్నాను. ఈ దీపాలు అయితే చాలా బాగుంటాయి. ఈ శంకు చక్కెర దీపాలు ఒక్కొక్కటి నాకు అప్పుడు ఐదు వేలు లెక్కన పడినాయి అనుకుంటా. ఆ కింద ప్లేటు ఒక్కొక్క దీపం వచ్చి అప్పుడు తెచ్చుకున్నాను. ఇప్పుడైతే మా ఇంట్లో చూడండి ఎంత కాంతిగా వెలుగుతుందో. నాకు ఏడు శనివారాల వ్రతం అంటే చాలా ఇష్టం. సంవత్సరంలో ఒకసారైనా చేసుకోవాలనిపించది. ఈరోజు పంచమి కదా, అందుకే నేను ముడుపుగానే కట్టుకున్నాను. ఇంకైతే నేను టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకుంటున్నాను, అంతా మంచి జరగాలి స్వామి అని చెప్పి. కర్పూర హారతి ఇచ్చినాను. ఇంకా మా పిల్లోళ్ళు అయితే కొంచెం వీడియో తీసినారు. ఇది నా వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏడు శనివారం వ్రతం చేసినాక మనం ఇంకొక శనివారం ఎగట్టా చేసుకొని మనమైతే కొండకు పోవాలా. మనం పోకుండా మనం ఆ స్వామి పిలిచాడనమాట. ఖచ్చితంగా మొక్కు తీసుకోవాలి కదా, ఆయనే రప్పించుకుంటాడు. మనం అది ఆ ముడుపు తీసి స్వామికి ఎతకపోయి ఉండిలో వేస్తామన్నమాట. ఇంకా నియమ నిష్టలతో చేయాలా. నేనైతే చికెను మటన్ అవి తిన్నాను అనమాట. నాకు అట్టటి ఏమి ఇబ్బంది లేదు. బ్రహ్మచర్యం పాటించాలి ఖచ్చితంగా ఈ ఈ వ్రతం చేసేవాళ్ళు. ఇంకా అన్నం అంటారా, రెండు పూటలే తినాలా, రాత్రికి అయితే తినకూడదు. నేనైతే రాత్రిలో తినను. ఈ ఏడు శనివారాల వ్రతం శనివారం మాత్రం పొగులైతే మామూలుగానే తింటా. పొద్దున్నే టిఫిన్ తిని మధ్యాహ్నం అన్నం తింటా, కానీ రాత్రికి అయితే తినను. అయినా ఆకలి కాదు, మనం తినాలనుకున్నా కానీ నాకైతే ఆకలి కాదు, నేను తిన్ను. ఇంకైతే ఇది నా వీడియో. నచ్చితే లైక్ చేయండి. ఈ ఏడు శనివారాలు వీడియోలు చూసి మీరు కన్నా మనస్ఫూర్తిగా స్వామిని కోరుకోండి. మీరు అనుకున్న పనులన్నీ నెరవేరాలని నేను కానీ దేవుణ్ణి కోరుకుంటాను. అందరూ బాగుండాలని ఆ ఏడు గుండెలను అయితే ఖచ్చితంగా నేను ఏడుకుంటాను అనమాట.
ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ కింద అయితే స్వామి ఉన్నది కదా, ఎండి దేవుళ్ళు, వాటి చిన్న పీట పెడదాం అనుకుంటే నాకు ఈ దీపాలు పట్టడంలే. ఇంకెట్టడంలే కానీ పే భక్తునాలు కానీ పీటలు ఏం పని లేదులే అనుకొని ఇటైతే అది జాకెట్ ముక్కేసి అటు తమలపాకు పెట్టి అటైతే పెట్టిన. కింద అయితే పెట్టకూడదు కదా, ఏడైనా పెట్టుకోవచ్చు అని చెప్పి నేనైతే అట్ట పెట్టుకుంటాను. మనం ముందు భక్తి ఉండాలి కానీ దేవుడికి తెలుసు మనం ఎట్టేటోళ్ళమైంది అనుకుంటాను నేనైతే. మనం చాలా పెడితే కాదు స్వామికి, మనం ఏదో కొంచెం తులసి దళం ఇచ్చినా ఆయన స్వీకరించుతాడు భక్తితో అనుకుంటాను. అది నా వీడియో నచ్చితే లైక్ చేయండి.